రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో పదిహేను లక్షల అరవై లక్షల పదిహేను లక్షల ఇళ్ల నిర్మాణ పనులు కార్యక్రమం ప్రారంభోత్సవం జరుగుతుంది.
సార్ ఒక్క నిమిషం, సార్ వస్తున్నారు.
ఈ కార్యక్రమానికి ప్రారంభకులుగా శ్రీ చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు గృహ అరవై ఎనిమిది వేల మందికి ఇంటి నిర్మాణాన్ని టార్గెట్ గా పెట్టుకుని
విరాజతే వాక్పతంగాయాసి శ్రియే ప్రత్యస్య వహద్యుభిః అస్య
నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని సభావేదిక మీదకి రావాల్సిందిగా సాదర
అన్న
పవిత్రేవతు శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
హాయ్ అన్న.
గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
శ్రీ భవరోగిణాం దక్షిణామూర్తయే నమః.
ఓం నమః ప్రణవార్థాయ.
ఓం భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యదితేగ్నిమన్నాథమన్నాద్యాయాదరే ఆయంగో పృథ్వీరప్రణీతసనన్మాతరం బుధః ఇతరం చ ప్రయంసువః నిఘం సద్ధామ విరాజతి వాక్పతంగాయాసి శ్రియే ప్రత్యస్య వహత్యుభిः మగ్నే తత్ర పునఃసోద్దీపయామసి యత్తే మన్యుపరోక్తస్య పృథివీమనుదత్తసే ఆదిత్యా విశ్వే దత్తేవా వసవశ్చ సమాభరన్న మేదినీ దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాసుకి. రెండు ఒకసారి సిమెంట్ బొచ్చులు శ్రీముప శ్రీమా దేవి జుషతం
సార్ కొంచెం రండి సార్, వెనక్కి రండి.
సర్వగుం హర్తు మే పాపం పూర్వాదుస్వప్ననాశిని కాండాత్ కాండాద్యజోహంతి యాసిదేన అయం ముహూర్త సుముహూర్తో అస్తో సుముహూర్తకాలే సూర్వాంగిణం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గారు మన ఇతర ప్రభుత్వ ఉన్నతాధికారులు, నర్సరావుపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ హరీష్ గారు, వీరందరికీ స్వాగతం పలుకుతున్నామండి.
హృదయస్థో జనార్దనః ఆపదామపదహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బ్రాహ్మరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
ఓం భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యదిదేగ్నిమన్నాథమన్నాత్ యాయాదతే ఆయంహ పృథ్వీరక్రమీదశనన్మాతరం పితరం చ ప్రయంసువః. ఇవ్వండి పెట్టేసి ఓం యద్భౌమ్నాధ్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా.
ఇది చాలా పెద్ద మంచి ప్రోగ్రామ్ అనేది మనం చెప్పుకోవచ్చు.
కొత్తగా మొన్న నియమించారు కదా. చెప్తా, నాకు వాయిస్ తీసుకున్నా.
అంటే దీనికి మంత్రి గారు చెప్పినట్లు విలువ, ప్రోగ్రామ్ విలువ రెండు వందల పైన హౌస్ సైట్ తప్ప అంత విలువ ఉంది. ఇటువంటి పెద్ద కార్యక్రమం ఎక్కడా కూడా దేశంలో జరగలేదు. సో ఇది ఒక మంచి, అంటే ఒక కుటుంబానికి అది మిడిల్ క్లాస్ అవ్వచ్చు, లోవర్ మిడిల్ క్లాస్ అవ్వచ్చు, పేద కుటుంబం అవ్వచ్చు, ఒక ఇల్లు కట్టుకోవాలని ఒక కలలు లాగా ఉంటుంది. అటువంటి కలలు మీకు సాకారం చేసే వ్యక్తి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన పదయాత్రలో ఎవరైతే కలిసేవారు ప్రజలు వాళ్ళ తాలూకా ఏదైతే సమస్యలు ఉన్నాయి అవన్నీ విన్నారు. దాంట్లో చూస్తే రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ ఇరవై ఒక్క రోజులో అర్జీ పెట్టే విధంగా మనము శాంక్షన్ చేస్తున్నాం. దాంతో పాటు హౌస్ సైట్స్ అడిగిన వెంటనే తొంభై రోజులో హౌస్ సైట్ ఇచ్చే ప్రభుత్వం ఏమైనా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎంత పెద్ద ఎత్తున లేఅవుట్ కొనుగోలు చేయడం అనేది ఏ రాష్ట్రంలో ఎంత త్వరగా చేసే ఎక్కడ కూడా ఉండవు. చాలా ఫాస్ట్ గా ల్యాండ్ ఎక్విజిషన్ మన ఎంత ముందు ఉన్న కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ వాళ్ళ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇప్పుడు హౌసెస్ గ్రౌండింగ్ చేయాలన్న చేయాలన్న ఒక పెద్ద ఛాలెంజ్ లాగా ఉంది. అందుకనే ఒక ప్రత్యేకంగా జాయింట్ కలెక్టర్ నియమించడం నియమించడం జరిగింది. కానీ ప్రజల సహకారం లేకపోతే ఇటువంటి కార్యక్రమం ముందుకు సాగవు. అందుకనే నా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఈ రోజు అందరూ గ్రౌండింగ్ చేయండి. గ్రౌండింగ్ చేసిన తర్వాత మీకు కావాల్సిన ఇసుక ఫ్రీగానే మనము అందుబాటులో తీసుకొస్తాం. అలాగే స్టీల్ కానీ సిమెంట్ కానీ అన్ని సబ్సిడీ రూపంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, అన్ని ఇటువంటి అంటే కావాల్సిన వస్తువులు మనం ఏర్పాటు చేస్తాము. మీకు బిల్ కూడా టైమ్లీ వచ్చే విధంగా మా హౌసింగ్ సిబ్బందులు దానికి కూడా చర్యలు తీసుకుంటారు తీసుకుంటారు. ఈ కార్యక్రమము మీరు అంటే ముందుకు సాగడానికి అన్ని సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, అలానే మన జిల్లా కలెక్టర్ గారు వివేక్ యాదవ్ గారికి, అట్లానే మన జాయింట్ కలెక్టర్ దినేష్ కుమార్ గారికి, జేసీ హౌసింగ్ హౌసింగ్ కి సపరేట్ గా ఒక జాయింట్ కలెక్టర్ ని నియమించిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నూతనంగా మన జిల్లాకి శ్రీ అనుపమ అంజలి గారిని జేసీ హౌసింగ్ గా నియమించడం, ఆమె కూడా ఈ రోజు వేదిక మీద ఉండటం, అలానే మన ఇన్ఛార్జ్ ఆర్టీఓ గారు జి పార్థసారథి గారు, అట్లానే పీడీ హౌసింగ్, అట్లానే హౌసింగ్ డిఈ గారు, మరి అట్లానే వేదిక మీద ఉన్న నరసరావుపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ హనీఫ్ గారికి, అలానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నడిపల్లి రమేష్ గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరి సోదరిమణులు, ఈరోజు ముఖ్యంగా ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా కాలాతీతమైంది, మినిస్టర్ గారు వేరే ప్రోగ్రాం ఉండి అక్కడి నుంచి రావటం ఆలస్యమైంది. అందువలన కొంచెం వక్తలు తక్కువగా మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం తొందరగా ముగించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లానే మీ అందరికీ ముందుగా పేదలందరికీ ఇల్లు పంచే కార్యక్రమం, ఇల్లే కాదు ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అందరూ కూడా ముందుగా అందరూ చప్పట్లు కొట్టి కృతజ్ఞత తెలుపుకోవాలి. ఈరోజు నరసరావుపేట పట్టణానికి అతి సమీపంలో ఇళ్ల స్థలం ఇవ్వడమే కాకుండా ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చే కార్యక్రమం చేపట్టిన ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమానికి ఒక ఆలోచన చేయడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప కార్యక్రమాన్ని భావిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా దాదాపు ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం, మళ్ళీ అందులో ఇల్లు కట్టించి ఇచ్చే కార్యక్రమం, ఇది చాలా మహత్తర కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాన్ని ఎవరు కూడా ఊహించుండరు. ఇప్పటికే దాదాపు ఫస్ట్ ఫేజ్ లో ముప్పై లక్షల మందికి ఈ రోజు ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం చేశాం. అందులో ఈ రోజు పదిహేను లక్షల మందికి మొదటి ఫేజ్ లో ఇల్లు నిర్మాణం చేసే కార్యక్రమం, రెండో ఫేజ్ లో మరో పదిహేను లక్షల మందికి ఇల్లు నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే మన నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి దాదాపు పట్టణంలో ఎనిమిది వేల ఐదు వందల మందికి ఇప్పటికే ఇల్లు పట్టాలు అందించే కార్యక్రమం చేశాం. ఏది టిడ్కో ఇల్లు పదిహేను వందలు కాకుండా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం చేశాం. ఇది దాదాపు నూట ఏడు ఎకరాల లేఅవుట్, జిల్లాలోనే రెండో అతిపెద్ద లేఅవుట్ ఇది. ఈ లేఅవుట్ లో బ్రహ్మాండంగా ఇవాళ రోడ్లు వేపించడం కానీ, పట్టణానికి అతి సమీపంలో నేషనల్ హైవేకి ఐదు వందల మీటర్ల లోపే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మరి పొలం ఇచ్చిన అన్నదాతలందరికీ కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాం. చాలా సంతోషం, ఎందుకంటే పట్టణంలో అతి దగ్గరలో ఇలాంటి భూములు ఇవ్వడానికి ముందుకొచ్చి ఇవాళ మీ అందరికీ కూడా ఇక్కడ ఒక పెద్ద జగనన్న కాలనీ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈ కాలనీలో దాదాపు ఆరు వేల ఒక వంద మందికి ఇప్పటికే పట్టాలు ఇచ్చాం. ఇంకా కూడా సెకండ్ ఫేజ్ లో వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడే నలభై నుంచి సుమారు యాభై ఎకరాలు మళ్ళీ సేకరించాలని చెప్పి సెకండ్ ఫేజ్ లో కూడా ఈ కార్యక్రమం ప్రారంభించాం. దాన్ని కూడా పూర్తి చేస్తాం. పూర్తి చేసి మొత్తం ఇక్కడే అందరికీ కూడా ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం చేస్తాం. అలానే జగనన్న కాలనీ ఈరోజు అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా ఇక్కడ బోరింగ్లు కానీ, మంచినీళ్ళ పైప్ లైన్లు కానీ ఇవన్నీ వేయడానికి ఇప్పటికే మూడు కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచాం. టెండర్లు కూడా పాడారు. ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టే కార్యక్రమం చేస్తాం. అంతేకాదు, మీరు దారి పొడుగున వచ్చేటప్పుడు చూస్తుంటారు ఎలక్ట్రిక్ స్తంభాలు, కరెంటు లైన్ కూడా ఈ రోజు అతి నెల రోజులు, నెల నలభై ఐదు రోజుల్లోనే కరెంటు లైన్ కూడా పూర్తి చేసి ఇక్కడ ఎలక్ట్రిసిటీ అందించే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇప్పుడు కావాల్సిందంతా మీరందరూ ముందుకు వచ్చి ఇల్లు నిర్మాణం చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత కష్టపడి ఇవాళ ఇళ్ల పట్టాలు ఇవ్వడం, ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాకుండా మీరందరూ కూడా ఇక్కడ ఇళ్ల నిర్మాణం చేసుకోవాలి. దీనికి సంబంధించి సుమారు లక్ష ఎనభై వేల రూపాయలు ప్రతి ఒక్క బెనిఫిషియరీ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ మంచినీళ్ళ సప్లై కానీ, కరెంట్ సప్లై కానీ, రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇంతకుముందు గతంలో లాగా ఇల్లు కట్టుకోండి అని చెప్పి మేము అక్కడ కనీస వస్తువులు లేకుండా మేమే మాట్లాడలేదు. ఇవాళ జగనన్న కాలనీలో కనీస వస్తువులు అన్ని కూడా ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఇక్కడ మీరు నివసించడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. అంతేకాదు, కామన్ ఏరియాలు వదిలిపెట్టాం. పార్కింగ్ ఐదు ఎకరాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించాలంటే పార్కింగ్ కోసం ఐదు ఎకరాలు కేటాయిస్తున్నాం. అలానే ఓపెన్ స్పేస్ పార్కుల కోసం పది ఎకరాలు పక్కన పెట్టాం. పది ఎకరాల్లో ఇక్కడ మంచి పార్కులు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, అలానే మీకు కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి పది ఎకరాలు ప్లస్ మూడు పదమూడు ఎకరాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పది ఎకరాల్లో మరి పార్కులు, మూడు ఎకరాల్లో ఈ యొక్క కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా అన్ని వస్తువులతో ఈ కాలనీలు ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక రచించాం. తప్పకుండా ప్రణాళిక ప్రకారం ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. రానున్న మూడు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాల్లోనే ఈ కాలనీలన్నీ పూర్తి చేసి ఇక్కడ మళ్ళీ గృహ ప్రవేశాలు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం ఇక్కడ తీసుకొచ్చి గృహ ప్రవేశాలు కూడా పెట్టాలని చెప్పి ఒక నిర్ణయంతో ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి బెనిఫిషియరీ అందరూ కూడా ముందుకు వచ్చి మీ యొక్క ఇల్లు నిర్మాణం కోసం ఇవాళ పది మంది దాకా ఇవాళ భూమి పూజ కార్యక్రమం చేశాం. వీళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకుంటామని ముందుకు వచ్చారు. అట్లానే మీరందరూ కూడా ముందుకు వచ్చి ఇల్లు నిర్మాణం చేసుకుంటే భవిష్యత్తులో ఓ మంచి కాలనీ పట్టణానికి దగ్గరలో ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముందుగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మన జిల్లా కలెక్టర్ వివేక్ యాదవ్ గారికి, మీ అభిమాన నాయకులు మన మీ పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారికి, జాయింట్ కలెక్టర్స్కి, మార్కెటింగ్ గారి చైర్మన్ గారికి, అధికారులకి, ఈ సమావేశానికి చేసిన ప్రజాప్రతినిధులకి, అక్కా చెల్లెమ్మల లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. గతంలో ఇక్కడే మీటింగ్ లో ఆ రోజు గౌరవ శాసనసభ్యులు నా చేతుల మీదుగా మీ అందరికీ కూడా పట్టాలు ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు శంకుస్థాపనతో ఇల్లు ప్రారంభించే కార్యక్రమం. ఇప్పుడు అన్ని కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈ కాలనీ కంప్లీట్ అయ్యేటప్పటికి
చెప్పన్నా చెప్పన్నా అన్నా
దీని యొక్క ఖరీదు
ఇక్కడే ఉన్నాను.
ఆయన చెప్పింది నిన్న వంద కోట్లు, ఇది ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది కంప్లీట్ అయ్యేటప్పుడు. అంటే ఒక ఇల్లు పది లక్షల రూపాయలు. ఇప్పుడు మీకు తెలుసు, మొన్న మేము వచ్చినప్పుడు అన్ని మీకు రోడ్లు వేసేసి మీ పట్టాలు ఫోటోలు తీయడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదు. మీరు పది అడుగులు పన్నెండు అడుగులు రోడ్డు కట్టడానికి వీలు లేదు, ప్రతి జగనన్న కాలనీలో కూడా ముప్పై అడుగులు రోడ్డు ఉండాలి, మీరు వెంటనే మార్చమంటే ఇప్పుడు అన్ని కూడా లేఅవుట్ మార్చడం జరుగుతుంది. మీకు ఇల్లుతో పాటు ఇక్కడ అంగన్వాడీ కేంద్రం, హై స్కూలు, అలాగే మీకు community hall, bus stand, market, అన్ని రకాలు కూడా ఏదైతే మీరు నరసరావుపేట పట్టణంలో ఉందో దానికి మించి ఎక్కువ ఇక్కడ ఏర్పాటు చేయమని మాకు ఆదేశాలు జరిగింది. దాని గురించి మళ్ళీ ఒక ఇంకా ముప్పై ఎకరాలు ఎక్స్ట్రా తీసుకుని మొత్తం లబ్ధిదారులందరికీ ఇవ్వడం కోసం ఇంకా ముప్పై ఎకరాలు తీసుకోవడం జరుగుతారు. గతంలో కూడా సరైన కొలతలు పెట్టలేదు. నేను ఆ రోజు చూసినప్పుడు కొలతలు తక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మార్చమని నేను ఆ రోజు జిల్లా అధికారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మార్చి మళ్ళీ మీకు రోడ్లు పోసి పది పదిహేను రోజుల్లోనే మీకు అప్పచెప్పడం జరుగుతుంది. ఆ లేఅవుట్ కూడా ఈరోజు రెడీ అయింది. వెంటనే రోడ్లు కూడా దాన్ని వేయించి మీకు మంచినీళ్ళు కూడా కరెంట్ కూడా ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది, ఎమ్మెల్యే గారు చెప్పారు. మీ గతంలో కూడా చెప్పాను ఎలా కట్టుకోవాలి ఇల్లని. ఈ మీటింగ్లో చెప్పారమ్మా మీకు, అమ్మా మీకు అందరూ చెప్పారు కదా, ఏంటి కరెంట్ ఏం చేస్తావు, ట్యూబ్ లైట్ ఏం చేస్తావు, బాత్రూమ్ ఏం చేస్తావు, మీకు బాత్రూమ్ ఏంటి అని కూడా మీకు ఆ గతంలో చెప్పారు. మీ అందరూ కూడా మెట్లు పెట్టుకుని పైన రేపు పొద్దున గది, రేపు పొద్దున మీ పిల్లలు పెద్ద అయితే మెట్లు పెట్టుకుని, మెట్లు అంటారు మెట్ల మెట్లు పెట్టుకుని పైన రేపు పొద్దున మీ బట్టలు ఆరేసుకోవాలన్నా లేకపోతే ఏదన్నా మీ పొలాల్లో పండిని ఆరేసుకోవాలన్నా, లేకపోతే మీరు రేపు పొద్దున్న మీ పిల్లలు పెద్ద అయితే పైన మళ్ళీ ఒక బెడ్రూమ్ బాత్రూమే కట్టుకోవడం కోసం కూడా నేను అధికారులు చెప్తాను. ఏదైతే జగనన్న కాలనీలో ఉందో ఆ ప్లాన్ ప్రకారం కాకుండా ఇంకా బాగా మెరుగ్గా మీరు మెట్లు పెట్టుకుని రేపు పైన కట్టుకునేలాగా, మెట్లు అక్కర్లేదని వాళ్ళు అందరూ చేతులెత్తండమ్మా. మెట్లు అక్కర్లేదని వాళ్ళు, మెట్లు కావాలన్న వాళ్ళు చేతులెత్తండి. అది మీరు అందరూ కూడా మెట్లు పెట్టుకుని నిత్యం పర్యవేక్షణలో మీరు అధికారులు కూడా చెప్పాను నేను, దానికి మీరు అందరూ కూడా ఉండాలి. ఈ రోజు మాకు ప్రతినిత్యం మీకు ఈ రోజు కరోనాతోటి మీరు ఇళ్లలో రాకపోయినా కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే మీ నవరత్నాలు హామీ ఇచ్చారో ఆ పథకాలన్నీ కూడా మీ బ్యాంక్ అకౌంట్ వేయడం జరుగుతుంది. అవన్నీ సంక్షేమ కార్యక్రమాలు. ఇది మీకు అభివృద్ధి కార్యక్రమం తోటి మీకు ఒక ఆశ ఇస్తారు ఈ రోజు జగన్ గారు మీకు. అదే పాదయాత్ర మీకు మాట ఇచ్చినట్టు ఈ మొన్నటిదాకా నిరుపేదలు మొన్న మీ పట్టా ఇచ్చిన తర్వాత డిసెంబర్ నెలలో మీరు ఒక భూమికి యజమాని అయ్యారు. రేపు పొద్దున ఇల్లు కడితే మీరు ఇంటికి యజమాని అవుతారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ముందుకొచ్చి ఒక గ్రూప్ కింద ఏర్పడి మీరందరూ ఇల్లు కట్టుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా కాకుండా హౌసింగ్ మినిస్టర్గా రావటం, మీ ఎమ్మెల్యే గారికి నాకు ఎప్పుడు పూర్వజన్మ ఏదో ఉండి ఉంటుంది, దిక్కు వచ్చేది తగ్గిపోయి. ఇప్పుడు ఒక పది సార్లు వచ్చాను నేను ఇన్ఛార్జ్ మంత్రి అయిన తర్వాత. ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా ఎవరు ఇన్ని సార్లు వస్తుంటారు సంవత్సరంలో, సంవత్సరంన్నర ఏంటో నేను ఇన్ఛార్జ్ మంత్రి అయ్యి సంవత్సరంన్నరలో ఈ పది సార్లు వచ్చాను. మా ఇద్దరు ఏం కలిసింది ఎప్పుడో అంటే ఇంకా ఇప్పుడు ఏదో ప్రేమించుకుని కలిసిపోతూ ఉంటారు బస్ స్టాండ్ రైల్వే స్టేషన్, అలాగే స్కూల్లో కాలేజీలో అలా మా ఇద్దరికి ఆ ఎలా కలిసిపోయింది ఆ బాంధవ్యం. ఎందుకంటే మా ఇద్దరు మనస్తత్వాలు ఒకటే. మనిషి మనిషి కలవాలంటే మనస్తత్వం కలవాలి, ఒకళ్ళు అర్థం చేసుకోవాలి. అలాగే డాక్టర్ గారికి నాకు కలుసుకోవడానికి పది పది సార్లు రావడం జరిగింది ఇక్కడ. అలాగే ప్రతి నెల నేను వచ్చి, ఎందుకంటే బ్రహ్మనాయుడు గారు రాకపోతే ఆయన ఊరుకోడు, అతను కూడా వెనకబడిన ప్రాంతం అంటారు మాట్లాడతారు. కాబట్టి ప్రతి నెల వచ్చి నేను ఇది బ్రహ్మానాయుడు కాలనీ రేపు మన జిల్లాకే వినుకొండ కాలనీ కానీ నరసరావుపేటలో కూడా వెయ్యి వెయ్యి వంద ఎకరాల్లో ఐదు వేల ఇల్లు అంటే రేపు పొద్దున్న మీరు ఎవరైనా అడిగితే బస్ స్టాండ్లో లేకపోతే రైల్వే స్టేషన్ దగ్గర అడిగితే మీకు ఆటో వాడు కానీ లేకపోతే వ్యాన్ వాడు కానీ పాత నరసరావుపేట వెళ్తారా కొత్త నరసరావుపేట వెళ్తారా అని అడుగుతారు. ఇది కొత్త నరసరావుపేట అవుతుంది. మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఈ రోజు ప్రతిపక్ష నాయకులు మాట్లాడతారు, ఏమో లక్ష యాభై వేలు ఇస్తారు, లక్ష యాభై వేలు ఇస్తారు. మీకు డైరెక్ట్ గా ఇచ్చేది ఇంటికి లక్ష యాభై వేలు అయితే మీకు ప్రభుత్వం రోడ్లకు కానీ, మంచినీళ్ళకి కానీ, కరెంటుకి కానీ, మీకు సిమెంట్ కానీ అన్ని ఇచ్చింది ఒక ఇంటికి. ఈ రోజు పదిహేను లక్షలు ఇల్లు కడతామంటే దానికి ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారు రాశారు, తెలుగుదేశం గవర్నమెంట్ అధికారం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇల్లు కట్టే కార్యక్రమంలో మన రాష్ట్రం ఇరవై ఐదో స్థానంలో ఉంది. అంటే మన ఉన్న రాష్ట్రాలన్నీ అన్ని రాష్ట్రాల కంటే కూడా ఈరోజు ఇరవై ఐదో స్థానంలో ఉంది. కానీ ఈ రోజు మొట్టమొదటి స్థానంలోకి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కృషితోటి నిత్యం వారానికి రెండు రోజులు మూడు రోజులు రాబోయే రోజుల్లో అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేయాలి ముప్పై లక్షల ఇల్లు అని చెప్పి మా అందరినీ కూడా ఎప్పటికప్పుడు అధికారికి మాకు కూడా దిశానిర్దేశం చేయడం జరుగుతాం. ఇది ఒక కంఫర్ట్ క్రియేషన్ మీకు. రేపు పొద్దున్న ఒక ఇల్లు కట్టుకుంటే మీరు మీరు ఇప్పుడు దాకా ఎవరు ఎవరి దగ్గరికి పనికి వెళ్ళి మీరు ఒక యజమాని దగ్గర కూలీ నాలి చేసుకుని బతుకుతున్నారు. రేపు మీరు యజమాని కింద సుమారు నూట యాభై మందికి పని కలిగేంత టాపీ మేస్త్రి కానీ, పెయింటర్ కానీ, రాడ్ బెండర్ కానీ, ఇలా రకరకాల మనుషులకి మీ యజమానిగా డబ్బులు ఇస్తారు మీ చేతితో. కాబట్టి అందరూ డ్వాక్రా మహిళలు ఎలా గ్రూప్ ఉన్నారో అలాగే పార్టీ నుంచి ఒక ముప్పై మంది ఒక గ్రూప్ కింద కలిపి అధికారులు చెప్పాను, నేను చెప్తాను, ఎమ్మెల్యే గారు ఉంటారు, ఎంపీ గారు ఉంటారు, వచ్చి మేము ఒక చక్కటి ఇల్లు రాబోయే రోజుల్లో ఇప్పుడు మీరు చూస్తా ఉంటే దారి వస్తా ఉంటే ఇల్లు ఉన్నాయి, అవి పక్క గవర్నమెంట్ లో ఉన్నాయి. రేపు ఎవరో పాపం దారిని పోయాడు ఎవరైనా ఎండగా నిద్ర పడితే ఎప్పుడు మీద పడుతుందో కూడా ఎవరికి తెలియదు. దయచేసి ఆయన పడగొట్టి చేశారు, ఎవరో చచ్చిపోతారు. అలా కాదు, ఒక చక్కటి క్వాలిటీ తోటి మీకు ఇక్కడే ఇంటికి తీసే ఫ్యాక్టరీ ఎక్కడ కూడా ఇక్కడే పెట్టేద్దాం. నీళ్ళు ఇప్పుడుగా బోర్లు వేసాం, ఎక్కడా కూడా మీకు మీరు అలా ముహూర్తం చేసుకునేప్పటికీ అన్నీ మీకు అందుబాటులో తీసుకొస్తానికి అందరూ కూడా ఉన్నాం. మీరు ధైర్యంగా ముందుకు వచ్చి ఇల్లు అనేది ప్రతి ఒక్క మనిషికి ఉన్న కోరిక. నాకు సొంత ఇల్లు ఉండాలి, నా సొంత ఇల్లు నా పిల్లలతో నేను ఉండాలని కోరిక కోరిక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక భగవంతుడా వచ్చి ఇంతమందికి ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల మందికి రాష్ట్రంలో ఇల్లు కట్టిస్తారంటే అది ప్రపంచ రికార్డు. ఇవన్నీ అయ్యేటప్పటికి మనకి రాష్ట్రంలో మీ ఆస్తి అంతా పోయేస్తే నాలుగు లక్షల కోట్ల రూపాయలు పక్క చేయడం మనకు ఒక ఎఫెక్ట్ అనేది క్రియేట్ చేసి మీకు ఇస్తున్నారు. మన ఎంత కరోనా దాకా కూడా ఈ రోజు కూడా ఈ కన్స్ట్రక్షన్ జరిగితే మీకు ఎక్కడో అమరావతి నుంచి తీసుకు పట్టుకొచ్చి మీకు ఇక్కడ తిప్పడం జరుగుతుంది. అదే సిమెంట్ రేట్ తక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు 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 కూడా భాగస్వాములు అవ్వాలి. ఏదో గవర్నమెంట్ కట్టించేస్తుంది, మీరు కూడా ఇందులో ఉంటే మీ ఇల్లు మీరు కట్టుకుంటే మీకు సంతృప్తి ఉంటుంది. మీరు ఎందుకంటే పట్టణంలో పనులు చేసుకుంటూ ఉన్నా కానీ ఒక గ్రూప్ కింద ఏర్పడి మీ వాటర్ తడుకుంటున్నా కానీ అన్ని రకాల కూడా మీరు కూడా భాగస్వాములు అయితే ఒకే లెవెల్లో ఉంటుంది కాలనీ అంతా కూడా. చక్కటి వాతావరణంలో ఇక్కడ మీ బస్సు బస్సులు పెడతాం, బస్ స్టాండ్ వస్తుంది, అలాగే స్కూల్ బిల్డింగ్ ఉంటుంది, హై స్కూల్ వస్తుంది, అన్ని కూడా ఇక్కడే మీకు మార్కెట్ కూడా అన్ని తీసుకొచ్చి మీరు ఏది నరసరావుపేటలో ఉన్నవాడు ఇక్కడికి వచ్చి కొనుక్కునే పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితిని హాస్పిటల్ బిల్డింగ్ కూడా హాస్పిటల్ ఇక్కడ వస్తుంది. ఇలాంటివన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఈ కాలనీలో పెట్టమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా మెట్లు పెట్టుకుని రేపు పొద్దున్న ఇప్పుడే మీరు పైన గది ఉండాలి. మళ్ళా మీరు దీంట్లో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇప్పటికే ఎంతో లేట్ అయింది. ఎందుకంటే శాసనసభ్యులు గారు ఇప్పుడు ఆయన చెప్పిన నిన్న మొన్న సాయంకాలం చెప్పారు, అడిగారు ఆయన ఒకే పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు అవ్వకుండానే ఇంత పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.